ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్తమాశయులకు భగవద్భక్తులందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఇక యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో KANYA RASI వారి యొక్క ఫలితాలు. KANYA RASI వారి ఆదాయము 14, వ్యయము 2, రాజ్యపూజము 6, అవమానము 6గా ఉన్నది. ఇక విశ్వావసునామ సంవత్సరంలో KANYA RASI వారి యొక్క గ్రహచార గోచారాలన్నీ కూడా చూడగా విద్యా కళాత్రకారకుడైనటువంటి గురుడు 10వ ఇంటిలోను మరియు శని బలీయంగా ఉన్నాడు. కావున అత్యధిక ప్రాముఖ్యతతో కూడిన జీవితాన్ని గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయంగా, ఉద్యోగ, కళ, సాంఘిక రంగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. అనుకున్నట్లుగా ఉంటుంది. చాతుర్యంతో, పట్టుదలతో ఎలాంటి వ్యక్తులనైనా లెక్క చేయరు. సమస్యలను కూడా లెక్క చేయరు. స్త్రీ పురుషాదులందరూ కూడా మీ యొక్క మంచితనంతో ఇతరులను వశం చేసుకుంటారు. వాహన సుఖం, వివాహాలు జరగవలసిన వారికి వారి ఆశయాలకు తగిన వారితో సంబంధాలు ఏర్పడతాయి. స్త్రీ ప్రభావం మీకు సహకరిస్తుంది. భార్య ఇష్ట ప్రకారం నడుచుకునేది. ఆమె ప్రభావం చేత విలువైన వస్తువులు సేకరిస్తారు. గృహ జీవితానందం, పుణ్యక్షేత్ర సందర్శనాలు, పుణ్యకార్యాలు చేయుట కలిసి వస్తాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరిగిపోతాయి. స్థల మార్పులు, గృహ మార్పులు, తా పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. మీ యొక్క స్నేహ పరిచయం కావాలని ఇతరులు ముందుకు వస్తారు. చాలా గణనీయంగా ఉంటుంది. ఉత్తేజకరమైన జీవనం, ఆదాయం అభివృద్ధికి వస్తుంది. గృహంలో శుభకార్యాలు కూడా కలిసి వస్తాయి. కోర్టు వ్యవహారాలు కూడా జయం కలుగుతుంది.
కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రము మీ కోపమే మీకు శత్రువుగా మారే అవకాశాలు ఉన్నాయి. కోపాన్ని మాత్రము తగ్గించండి. ఈ సంవత్సరము ఉద్యోగాలు చేయవారికి కూడా బాగానే కలిసి వస్తుంది. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా ముందుకు సాగుతారు. అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, మీ పనికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. ప్రైవేటు కంపెనీలో పనిచేయ వారికి యాజమాన్యం వారి యొక్క మద్దతు బాగానే ఉంటుంది. యాజమాన్యం వారు మీ ప్రతిభను కూడా గుర్తిస్తారు. గృహ నిర్మాణాలు, జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. పర్మనెంట్ కాని వారికి సంవత్సరము తప్పకుండా పర్మనెంట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులు కూడా ఈ సంవత్సరము KANYA RASI వారికి మంచి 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 కాలం అనే చెప్పుకోవాలి. కష్టానికి తగినటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ సేవలను అధిష్టాన వర్గం వారు కూడా గుర్తించగలుగుతారు. ఏదో ఒక నామినేటెడ్ పదవినైనా మీకు ఇస్తారు తప్పకుండా కూడా. ప్రజల్లో కూడా మంచి గుర్తింపును పొందగలుగుతారు. ధనం మాత్రం మంచి నీళ్ళ వలె ఖర్చు పెట్టగలుగుతారు. ఖర్చు పెట్టినా కూడా ఏదో ఒక పదవిని మాత్రం తప్పక సాధించుకోగలుగుతారు. కళాకారులకు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది ఈ సంవత్సరం. విజయాలు లేక నూతన అవకాశాలు రాగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు పడతారు. మీకు రావాల్సిన అవార్డులు మరొకరికి వెళ్ళిపోతాయి. టీవీ, సినిమా రంగంలో ఉన్నవారికి, అదేవిధంగా గాయని గాయకులకు, రచయితకులకు కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశాలు రాక నిరాశగా ఉంటారు. ఆ తదుపరి మాత్రము విజయాన్ని సాధించగలుగుతారు. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అనుకూలమైన కాలమనే చెప్పుకోవాలి. ఆశించినంత మేరకు లాభాలు పొందలేరు. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు బాగానే ఉంటుంది. జెంట్ వ్యాపారస్తులకు మాత్రము భాగస్వామ్యతో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
జైంట్ వ్యాపారస్తులకు మాత్రం భాగస్వామితో భేదాభిప్రాయాలు వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి బాగానే ఉంటుంది. పారిశ్రామికల వారికి అనుకూలమైన కాలమే. ఇక ఈ సంవత్సరము విద్యార్థులకందరికీ కూడా గురుడు ప్రారంభంలో బలీయంగా తదుపరి 10వ స్థానంలో ఉండటం వల్ల జ్ఞాపశక్తి బాగానే ఉంటుంది. పరీక్షలు బాగా వ్రాసి మంచి మార్కులు సాధించగలుగుతారు. Engineering, medical, BEd, LAWCET, ICET, ACET మొదలగు పరీక్షలు వ్రాయువారు మంచి ర్యాంకులు పొంది కోరుకున్నటువంటి స్థలాల్లో సీట్లను పొందగలుగుతారు. శని రాహు వల్ల చదువులందు ఆసక్తి బాగా తగ్గే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇతర వ్యాపకాలకు విద్యార్థులు ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. తమ దృష్టంతా కూడా చదువుపైనే పెట్టాలి విద్యార్థులందరూ కూడా. ఇక క్రీడాకారులకు అనుకూలంగానే ఉంటుంది. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలిస్తాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. పంట దిగుబడి పెరుగును, రుణాలు కూడా తీర్చివేస్తారు. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. కౌలుదారులకు అనుకూలంగానే ఉంటుంది. గృహంలో కూడా శుభకార్యాలు కలిసి వస్తాయి. ఈ సంవత్సరము స్త్రీలకు యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. మీ మాటకు తిరుగులేదు. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. KANYA RASI స్త్రీలందరూ కూడా అదృష్టవంతులు ఈ సంవత్సరం అని చెప్పుకోవాలి. కానీ రాహుకేతువుల వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ఆరోగ్య భంగాలు తప్పవు. నూతన రోగాలకు శ్రీకారం చుడతారు. అంటే భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. శస్త్రభయం, ప్రతి చిన్న విషయానికి కలవరం చెందుతారు. కానీ శనిబలం వల్ల కొంత బాగానే ఉంటుంది. ఉద్యోగాదులలో ఉన్నవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికారుల యొక్క మన్ననలు, అనుగ్రహం. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం తప్పకుండా వివాహం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గర్భిణీ స్త్రీలకు సులువుగా అప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ శాతం మాత్రము స్త్రీ సంతాన ప్రాప్తి అగుపడుతూ ఉన్నది. ఇక ఈ యొక్క స్త్రీ రాశులందరికీ కూడా స్త్రీ పురుషులకు బాధలన్నీ కూడా పోయి సుఖ సౌఖ్యంగా గృహ జీవితానందాన్ని పొందగలుగుతారు. ఈ యొక్క KANYA RASI వారందరూ కూడా రాహుగ్రహానికి, కేతుగ్రహానికి నరఘోష వల్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క రాహుగ్రహానికి కేతుగ్రహానికి జపాలు చేయించడము చాలా మంచిది. జపాలు చేయించి రాహుగ్రహ కేతుగ్రహ లక్ష్మీ గణపతి స్త్రీరుద్ర హోమాన్ని చేసుకో.